హలో అండి, welcome to my channel. Karthika మాసంలో ఉల్లి వెల్లుల్లి వేయకుండా nune vankaya, అదేనండి guthi vankaya ఎలా చేయాలో రెసిపీ చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని ఒక కప్పు వేరుశనగ పప్పును తీసుకొని అన్ని వైపులా దోరగా వేగేటట్టు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు నూనె కూడా వేసుకోండి, అప్పుడు మాడకుండా పప్పులు ఫ్రై అవుతాయి. ఆ తర్వాత ఒక స్పూను ధనియాలు, గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు, దాల్చిన చెక్క, లవంగం వేసుకోవాలి. కాస్త ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యాక గుప్పెడు క్యాషూ నట్స్ అంటే జీడిపప్పు, ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగాక ఒక స్పూను గసగసాలండి, పాపీ సీడ్స్ అంటాం కదా, అవి కూడా వేసుకుంటే చక్కగా కర్రీ అంతా కూడా చిక్కగా వస్తుందన్నమాట. ఇవన్నీ దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని చల్లారనివ్వాలి. బాగా కూల్ అయ్యాక ఒక జార్ తీసుకొని ఇవంతా కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకునే ముందు ఇందులోనే మన కారానికి తగినంత కారం, పసుపు, ధనియాల పొడి, ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తని పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. వంకాయల్ని నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. లేత వంకాయలైతే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఇక మనం పేస్ట్ చేసుకున్న ముద్దని ఈ వంకాయల్లో నేను చూపించే విధంగా కూర్చుకోవాలి. ఇలా వంకాయలను కట్ చేసుకున్నాక గ్రైండర్లో ఉన్న మసాలా ముద్దని తీసుకొని అన్ని వైపులా పట్టేటట్టు వంకాయలోకి కూర్చుకోవాలి. ఇలా అన్ని వంకాయలు కూడా మసాలాని కూర్చుకోవాలి. మిగిలిన మసాలాని కర్రీ చేసేటప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని ఓ నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకున్నాక గుప్పెడు కరివేపాకు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ వంకాయలనంతా కూడా నూనెలో వేసి బాగా మగ్గనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని అప్పుడప్పుడు గరిటెతో కదుపుకుంటూ చెదరనివ్వకుండా మగ్గనివ్వాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో వంకాయల్ని త్వరగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, మూత తెరిచి చూస్తే ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతూ వస్తుంది. వంకాయలు మగ్గడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన మసాలా ముద్దలో కాస్త వాటర్ కూడా కలిపి వంకాయల్లో మిక్స్ చేసేయాలి. ఇవంతా కూడా నూనెలో బాగా వేగి పచ్చివాసన అంతా పోయాక మళ్ళీ మూత పెట్టి వంకాయలన్నీ మీడియం ఫ్లేమ్లో మగ్గే వరకు వెయిట్ చేయాలి. అప్పుడప్పుడు మూత తెరిచి కదుపుతూ ఉండాలి.
లో టు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికాక వంకాయలంతా మగ్గిపోతాయండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి గుజ్జు తీసి కలుపుకోవాలి. ఈ టైంలో మీరు కారం, పులుపు, ఉప్పు సరిచూసుకోవచ్చు. ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు, కారం తక్కువైనా వేసుకోవచ్చు. కాసేపు ఇలా మగ్గనిస్తే nune vankaya రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి, సంగట్లోకి, బగారా అన్నంలోకి, బిర్యానీలోకి అద్భుతంగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా nune vankaya తప్పకుండా మీరు చేసుకొని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో దయచేసి రిప్లై ఇవ్వండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ నారమల్లి నీలిమాని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. See you on the next video. Bye bye.